Nellore నగర నియోజకవర్గ 13వ డివిజన్ యలమవారి తిన్నినందు 13వ division Telugu Desam party incharge Utukuru Chandra ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో కూటమి అభ్యర్థి నారాయణ విజయం సాధిస్తే నగర నియోజకవర్గంలో మొదటి ప్రాధాన్యత మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యత ఉంటుందని, అలాగే రేషన్ కార్డులు, డ్రైనేజీ వ్యవస్థ తదితర అంశాలపై శ్రద్ధతో పనిచేయడం జరుగుతుందని, కావున రానున్న సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభ్యుడిగా డాక్టర్ పొంగూరు నారాయణని, పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించవలసిందిగా ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలు విశేషంగా ఆదరించారు.
నమస్కారం అండి. 246 బొడితోట ప్రాంతంలోని సమస్యలు తెలుసుకోవడానికి నారాయణ సార్ గారు మమ్మల్ని ఈ ఏరియాకు పంపించారు. ఇక్కడ ప్రధాన సమస్యలు, ప్రజలు ఎదుర్కొనే ప్రధాన సమస్యలు డ్రైనేజ్. కాలువలు కట్టుంటే ఆ కాలువల నిండా నీళ్లు పూర్తిగా నిండిపోయి బయటకు పోవడానికి లేకుండా ఈ దోమలు, నెక్స్ట్ వాటర్ తాగే డ్రింకింగ్ వాటర్లో కూడా కలిసి ఇక్కడ జబ్బులు వచ్చి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. నెక్స్ట్ ఇంకో సమస్య వాళ్ళు చెప్పింది, వాళ్ళందరూ మాకు చెప్పేది ఏంటంటే పాపం వాళ్ళకి ప్లాట్లు వచ్చేసాక పోయినాయంట, అది కూడా అయిపోయింది. ఆ మెయిన్ రోడ్ కాలువ, ఆ కాలువ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. మన వర్షాలు వచ్చినప్పుడు వాళ్ళ ఇళ్లలో కొంత లోతు నీళ్ళు వచ్చేసి మా లేడీస్కి ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆయన పథకాలు సూపర్ 6 పథకాలు అత్యద్భుతంగా అయ్యి ఆయన పొందుపరిచాడు. మొదటిది 18 సంవత్సరాలు దాటిన మహిళకి 1500 రూపాయలు వాళ్ళ ఖాతాలో కానీ డైరెక్ట్గా డబ్బులు రావడం కానీ చేస్తారు మహిళలకి. 3 సిలిండర్లు ఫ్రీ. నెక్స్ట్ రైతుకి సహాయార్థం 20,000 రూపాయలు ఇస్తాడు. బస్సు మీరు కానీ ఆధార్ కార్డు ఎత్తుకుంటే మన పిల్లకాయలు ఎక్కడ చదువుతున్నా, మన ఊర్లో ఎక్కడున్నా వెళ్ళాలంటే ఫ్రీగా తిరగచ్చు ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి. తర్వాత ఇల్లు లేని వాళ్ళకి అందరికీ ఇల్లులు వస్తాయి, పెన్షన్ లేని వాళ్ళకి అందరికీ పెన్షన్ వస్తుంది. అమ్మ ఒడి పథకం కింద ఒక్క పిల్లోడికి కదా వచ్చేదా, ఈసారి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాడు. నెక్స్ట్ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇవన్నీ పథకాలు పొందుపరిచిన దానివల్ల ప్రజల్లో చాలా మార్పులు చాలా వచ్చాయి. ఇప్పుడు రేపు ఎలక్షన్ జరిగితే మేము ఖచ్చితంగా టీడీపీకే ఓటేస్తామని చెప్పి ప్రతి చూడు మహిళలందరూ చంద్రానికి అండగా ఉండాలనే, నారాయణ సార్కి అండగా ఉండాలనే మహిళలు చూడు వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకోమని సార్ పంపించాడు. ఈరోజు నోట్ చేసుకున్నాం. ఇవన్నీ మొత్తం నారాయణ సార్కి అయితే మేము చేరుస్తాం. అమ్మా మీకు మేము ప్రమాణం చేస్తున్నాం, ఈ కొండ నాయకులు అందరూ మీ సమస్యలు అయిపోయిన దాకా మా గవర్నమెంట్ రేపు వస్తుంది. రాగానే వచ్చిన 5 నెలల్లో ఇవన్నీ క్లియర్ అయ్యేదానికి మేము ఖచ్చితంగా పోరాడి మీకు ఇబ్బంది లేకుండా చేస్తామమ్మా. నెక్స్ట్ ఇప్పుడు నిలబడే వ్యక్తి ఎవరికైనా తెలుసా?
ఎవరు తెలియదు. ఆయన అన్న కూడా నాకు కూడా స్నేహితుడు. ఆయన అన్న కూడా నాకు కూడా బాగుండదు, ఎవరు తెలియదు. గెలిచేది నారాయణ సారు, గెలిచేది కన్ఫామ్గా నారాయణ సారు, వచ్చే చంద్రబాబు నాయుడు, మంత్రి నారాయణ సారు. గుర్తుపెట్టుకోండి, మన ఓటు అవతల వేసినా వేస్ట్ అవుతుంది. మీరు వాళ్ళు ఏంది చాలా మంది ప్రచారం చేసేది పైన వస్తుంది పైన వస్తుంది అని, ఏడా రాదు పైన రాదు, రెండు దగ్గర రాదు. మీరు అనుకోబాకండి, మీ పెన్షన్లకు దిగిల్దా, మీ ప్లాట్లకు దిగిల్దా, రానోళ్ళకి ఖచ్చితంగా దగ్గరుండి ఇప్పిస్తాము. ఇదైతే గుర్తుపెట్టుకోండి అమ్మా, అందరూ గుర్తుపెట్టుకోండి. 2 ఓట్లు ఉంటాయి మా గుర్తుకి. 2 ఓట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నారాయణ సార్ గారికి, వీళ్ళిద్దరికి సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు మీరు వేయండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గొప్ప వ్యక్తి, ఆయన మీకు తెలియదు ఆయన గురించి. ఆయన ఒక విద్యా సంస్థ పెట్టున్నాడమ్మా, దాంట్లో ఇతాకా స్కూల్, తర్వాత నారాయణ సంస్థలో పెద్ద పెద్ద స్కూళ్ళు ఉంటాయి కదా, ఆ స్కూల్ కూడా మనకి ఆ విధంగా పేద పిల్లలకి ఒక 1000-2000 మందిని వాళ్ళకి ఫుడ్ అన్ని యూనిఫామ్తో సహా ఆయన ఇక్కడ ఒక స్కూల్ కట్టించాడు, ఒక హాస్పిటల్ కట్టించున్నాడు. పేదలు ఎవరికి ఇబ్బంది ఉన్నా కానీ హాస్పిటల్ పోయి మనం వైద్యం చేసుకోవచ్చు. వీపీఆర్ గారు మళ్ళీ మన నారాయణ సార్ చూసుకోండి అమ్మా, ఎంతమంది చూడండి. ఆయనకి మన ఊరు తరపున నేను కూడా అన్యాయం చేసాం మొన్న వైసీపీలో ఉండి. మన వాళ్ళు ముక్కాలు భాగం ఎంతమంది నారాయణతలకి ఇంకో పనులకి ఇంకో పనులు పోతున్నారు. ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారు, మా బిడ్డలు చదివించుకుంటే బాగుంటుందని చెప్పి నారాయణ సంస్థలు పని చేసుకుంటా అక్కడ చూస్తా చదువుకుంటా, మా పిల్లోడు కూడా డాక్టర్ కావాలా, మా పిల్లోడు కూడా ఒక ఆడిటర్ కావాలా అని పెద్ద పెద్ద చదువులు మీద ఇంజనీర్ కావాలని చెప్పి అక్కడ చూసి ఈ తల్లులంతా ప్రిపేర్ అయ్యి ఇప్పుడు నారాయణ సంస్థ ఇక్కడ రాబట్టే కదా మనకు ఛార్జీ లేకుండా పోయేసి ఇక్కడ ఆయన ఇచ్చే 10,000 కానీ 20,000 కానీ ఎంతమంది తాగుతున్నారు నారాయణ సార్. ఇప్పుడు మీకు ఉద్యోగాలు లేని వాళ్ళందరూ మళ్ళీ ఇస్తానంటున్నాడు. ఇటువంటి వ్యక్తి కావాలి మనకు. ఆ రోజుకి ఆ రోజు వచ్చి మీకు అది చేస్తా, మీ భవిష్యత్తు నాది, మాకు అది ఉంది ఇది ఉందని మనం చెప్పం. మిమ్మల్ని ఇబ్బంది ఉంటే ఉద్యోగాలు లేని వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తాం. ఇప్పుడు ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు బాగలేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ పెన్షన్లు వచ్చేదానికి కూడా నారాయణ సార్ మొన్న చెప్పాడు, ప్రభుత్వం రాగానే సర్టిఫికేట్ ఇప్పించి అన్ని కూడా ఇప్పిస్తామన్నాడు. ఇక్కడ తీసుకున్న ప్రతి పేరుకి న్యాయం చేసేటట్టుగా నారాయణ సార్ తరఫున 2 సైకిల్ గుర్తుకేయండి. మీరు ఇచ్చే మెజారిటీ అమ్మా, మీకు అందరూ దండం పెట్టి చెప్తున్నా, మీకు ఇచ్చే మెజారిటీ చేయండి. నేను ఆశామాషగా నేను మాట చెప్పను ఎప్పుడు. మొన్న కూడా అంత సభ నాకు చాలా భారీగా సక్సెస్ చేశాడు. అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. నేను దగ్గర ఉంటా, మీ ఇంట్లో బిడ్డ, నేను మీ అన్నను, మామను, తమ్మును, ఆ సంగతి మీకు తెలుసు. ఈ రోజుకి నేను రాజకీయాల్లోకి వచ్చా. ఏ రోజుకి ఒక్క రూపాయి సంపాదించుకున్నా, ఆ రూపాయి బాగుంటున్నాను కానీ ఒక రూపాయి నా జీవితంలో చేయలే. ప్రతి ఎలక్షన్ అందరికి పెట్టా. ఒక్కరి కాడ ఒక రూపాయి గుర్తు పెట్టుకోండి, ఒక్కరి కాడ ఒక రూపాయి తీసుకున్నట్టు నేను చెప్పను. నా రూపాయి బాగుంటుకొని రాజకీయాలు చేశాను కానీ మేము సంవత్సరానికి ఒక ఫ్లాట్ కొనుక్కునేది. రాజకీయాల్లోకి వచ్చి 2-3 ఫ్లాట్లు ఏమేమో కానీ ఏ రోజు కూడా అన్యాయమైంది ఒకరిని ఇబ్బంది పెట్టింది నేను ఇప్పుడు చేయలే. నన్నైతే గుర్తు పెట్టుకోండి, మీరు ఇచ్చే మెజార్టీని బట్టి నేను రేపు మీకు ఏం చేయాలని నేను దగ్గర ఉండి చేస్తా. నాకు డబ్బులు వాళ్ళకి ప్రమాణం చేస్తాను, ఖచ్చితంగా చేస్తా. పని అయితే ఖచ్చితంగా చేస్తా. నమ్మండి, నేను చేస్తా. సారు మొత్తం ఇప్పుడు రాసుకోరమ్మను, ప్రతి ఇంట్లో రాసుకో. అందరికి నమస్కారం.